Nellore జిల్లా కలువాయి మండలం చీపినాపి గ్రామంలో ఎస్సీ కాలనీలో పశు వైద్య శిబిరం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ కులాలకు తగు ప్రాధాన్యతనివ్వాలన్న ఉద్దేశంతో పశు వైద్య శిబిరం నిర్వహించామని nellore పశు వైద్య డీడీ నాగమణి తెలిపారు. ఎస్సీ కాలనీలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పశు వైద్య శిబిరాలు నిర్వహిస్తామన్నారు. పశువుల్లో ఉండే వ్యాధులకు చికిత్సలు చేయడం జరిగిందన్నారు. మండలంలోని 5 మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని ఇది మూడో క్యాంప్ అన్నారు. పశువులు పరీక్షించిన అనంతరం ఉచిత పశుగ్రాసం పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పశు సంవర్ధక శాఖ ఏడీ అన్నపూర్ణ, డాక్టర్లు గంగాధరం, కృష్ణమోహన్, రాజేష్, సిబ్బంది, ఆ గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
వ్యాధుల నివారణలో భాగంగా తిరిగి పొర్లి కట్టే పశువులకి, పెదమాయ వేయకుండా కొన్ని పశువులు ఉంటాయి. అటువంటి వాటికి అండాశయంలో విడుదలకి కొన్ని ఆటంకాలు ఉంటాయి. అటువంటి పశువులకి వీటికన్నిటికీ కూడా ఇక్కడ పశువైద్యం చేసి వాటిని కట్టే విధంగా చేస్తారు. అదేవిధంగా పశుసంవర్ధక శాఖ నుంచి కూడా కొన్ని స్కీమ్స్ అనేటివి ప్రస్తుతం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. వాటి గురించి ఒక బ్రీఫ్ ఇది ఇస్తాను. ప్రస్తుతం హెచ్ఎస్ రిపీట్ వ్యాక్సినేషన్ చేస్తున్నాము. దీనికి ముందర మేము పీపీఆర్ కూడా ఈ నెల 30 వరకు, ఈ రోజు వరకు దీనికి చివరి తేదీ. పీపీఆర్ అయిపోతూనే మేము హెచ్ఎస్ రిపీట్ వ్యాక్సినేషన్ కూడా వేస్తున్నాము. అది ఈ నెల 31 వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా గత 2 నెలల కారణంగా, తుఫాన్ కారణంగా వర్షాలతో ఒక 2 నెలల నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ఈ గేదెలు అయితే ఎక్కడ ఉన్నాయో ఆ పాపులేషను వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ హెచ్ఎస్ వ్యాక్సినేషన్స్ని వేయించుకోవాలని రైతులందరినీ కోరుతున్నాను. అదేవిధంగా షీప్ బెల్ట్ ఉండే చోట పీపీఆర్ ఏదైనా మిస్ అయినంటే వాటిని కూడా ఖచ్చితంగా పీపీఆర్ వ్యాక్సినేషన్ చేయించుకోవాలని రైతులందరినీ కోరుకుంటున్నాను. వ్యాక్సినేషన్ మా పశు వైద్య సిబ్బంది ఎప్పుడైతే
మనము ఒక 22,000 రూపాయల మందుల్ని ఇక మనం పంపిణీ చేస్తున్నాము. ఈ భాగంగానే ఈరోజు క్యాంప్ ఇక్కడ ఎస్సీ కాలనీలో నిర్వహిస్తున్నామండి. అన్ని పశువులు ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇంకా రైతులు ఎవరైనా ఉన్నా కూడా తీసుకొచ్చి పశువులకన్నీ చూపించుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను. ఈ స్కీమ్స్లో భాగంగా ఇప్పుడు మనము సెన్సస్ జరుగుతుంది, లైఫ్ స్టాక్ సెన్సస్. అది ఇంకా 2 నెలల మన ఫిబ్రవరి వరకు ఉంది. కాబట్టి ఫిబ్రవరి వరకు అందరూ కూడా రైతులు వాళ్ళ పశువులన్నింటినీ కూడా ఈ గణాంకాల్లో పశు గణనలో నమోదు చేయవలసిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా మనం కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అని రైతులందరికీ కూడా ల్యాండ్లెస్ అనమాట, ఎస్సీ ఎస్టీలు ల్యాండ్లెస్ లేని అంటే భూమి లేనటువంటి వాళ్ళకు కూడా కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇచ్చే అవకాశం ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏమి లేదండి, మనకి ఇక్కడ లోకల్గా ఉండే ఏహెచ్ఎస్ ఎవరైనా కూడా మీకు ఉండే ఆర్ఎస్కేలో ఉండేటువంటి ఏహెచ్ఎస్ కానీ, గోపాల మిత్రులు కానీ, మన డాక్టర్స్ స్టాఫ్ కానీ ఎవరికైనా మీరు అప్లికేషన్ ఇచ్చినట్లయితే దాన్ని మనము ఫార్వర్డ్ చేసేసి మన బ్యాంకర్స్కి పంపించడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే ఏమి ల్యాండ్ లేకుండా ఉన్నా కూడా వాటికి ఎటువంటి షూరిటీ లేకుండా కూడా మన యానిమల్స్ ఉంటే సరిపోతుందండి. పశువులు ఉండి గొర్రెలు కానీ, మేకలు కానీ, లేదంటే మన పశువులు ఉన్నా కూడా తెల్ల పశువులు నల్ల పశువులు ఏమున్నా కూడా వాటికి మన కిసాన్ క్రెడిట్ కార్డ్స్.